మనకి అన్ని యానిమల్స్ అండ్ ఫిగర్స్ అండ్ మనకి ట్రీస్ అనేది వచ్చేసాయి. ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ లో బిగ్ బార్డర్ టైప్ ఆఫ్ లో శారీ సార్.
అదొద్దమ్మా, ఇది ఓపెన్ చేయి.
ఓకే సార్, అది కూడా ఓపెన్ చేస్తాను. ఇలా సార్ శారీ అనేది మనకి మోడల్ అనేది ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
మల్టీ షేడ్ ఆఫ్ లో వస్తాయి శారీస్ అనేది సూపర్ గా ఉంటుంది. సేలింగ్ కి కూడా చాలా ఈజీగా ఉంటుంది సార్. ఇందులో బార్డర్ అనేది సార్ జరీ వీవింగ్ సార్.
ఇదంతా జరీనా ప్రింటా?
నేను బ్యాక్ సైడ్ కూడా చూస్తాను.
ఇది ఎంటైర్ బాడీలో వచ్చింది కదా.
బాడీలో వచ్చేసింది జరీ లైన్ సార్.
ఓకే
కింద బార్డర్ చూసినట్టయితే జరీ బార్డర్ సార్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా నేను చూపిస్తాను వీవింగ్ అనేది, ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉందనేది చూడండి.
ఓకే.
Zari weaving completely.
Zari okay okay
Sari కూడా అంత స్మూత్ గా ఉంటుంది కంప్లీట్లీ. నేను చూపించే కలెక్షన్ అంతా సార్ వాషబుల్ ఐటమే sir.
Okay.
Rough and tough గా యూజ్ చేసుకోవచ్చు అండ్ చాలా వెయిట్ లెస్ ఉంటుంది. చాలా వెయిట్ ఎక్కువ ఉన్న శారీస్ మేము యూజ్ చేయమండి అని అంటున్నారు, కానీ వెయిట్ లెస్ శారీసే నేను రెడీ చేపిస్తాను సార్.
సరే సరే ఓకే మా.
సో ఇంకో కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి డబల్ షేడ్ ఆఫ్ లో సార్. మనకి బార్డర్ కాన్సెప్ట్ లో ఆపోజిట్ లో ఉండాలి అని అన్నారు. ప్లెయిన్ కాన్సెప్ట్ లో ఇలా మనకి gap border basic type of లో కలంకారీ ప్యాటర్న్ టైప్ ఆఫ్ లోనే రెడీ చేపించాను. లైట్ షేడ్ ఆఫ్ లో ఇది వచ్చేసి. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే సార్ ఇప్పుడు వచ్చేసి నేను క్యాట్లాగ్ బేసిక్ లో చూపిస్తాను. ఇవి వచ్చేసి 290 సార్. 290 మనకి బ్యాక్ ప్యాకింగ్ అనేది వస్తుంది కంప్లీట్లీ. ఇందులో మనకి 6 పీస్ చార్ట్ అనేది ఉంటుంది సార్. ఇవన్నీ మనకి డైలీ యూస్ కలెక్షన్ లో ఉన్నాయి అండ్ ప్రీమియం కలెక్షన్ లో కూడా ఉన్నాయి. నేను కలెక్షన్స్ అనేది చూపిస్తాను.
ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్.
ఇవన్నీ catalogue sarees sir. Compulsory 6 piece chart అనేది వస్తుంది. మనకి జస్ట్ 290 రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది సార్. దీనికి జిప్ బ్యాగ్ అనేది వస్తుంది మనకి.
జిప్ బ్యాగ్ లో వేస్తుంది.
Yes sir.
Okay.
ఇది వచ్చేసి కలంకారీ మనకి డిఫరెంట్ లుకింగ్ లో 60 గ్రామ్ శారీస్ అని చెప్పొచ్చు. ఎంత స్మూత్ గా ఉంటుందంటే చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ జరీ వీవింగ్ ఉంటుంది సార్. కంప్లీట్లీ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ స్మూత్ గా ఉంటాయి. ఇది కూడా మనకి జిప్ బ్యాగ్ బేసిక్ లో. ఇందులో డిజైన్ చూసినట్టయితే చాలా మోర్ లో ఉన్నాయి సార్ వాళ్ళకి. ఇది చూడొచ్చు ఇలా గ్యాప్ టైప్ ఆఫ్ లో సార్.
దీంట్లో ఏ ఏ బట్టలు అవైలబుల్ ఉందమ్మా? బట్ట ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ బేసిక్ లో సార్. 60 గ్రామ్ అని చెప్పాను కదా, 60 గ్రామ్ ఫ్యాబ్రిక్ లో సార్. అండ్ ఇందులో మనకి బాందిని కాన్సెప్ట్ లో అండ్ కలంకారీ కాన్సెప్ట్ లో, ప్లెయిన్ కాన్సెప్ట్ లో, ఫ్లవర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు ఎన్ని డిజైన్స్ అనేది మోర్ లో ఉన్నాయో. ఇది వచ్చేసి మనకి డబల్ షేడ్ ఆఫ్ లో మనకి చూడొచ్చు. అపోజిట్ టైప్ ఆఫ్ లో కావాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ లో. ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ లో సార్ చూడొచ్చు. మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది కింద బోర్డర్ కాన్సెప్ట్ లో. అండ్ ఇంకోటి వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్ లో మనకి ఎక్కువ శాతం తెలంగాణ ఆంధ్ర అంటే ఫ్లవర్ టేస్ట్ ఇష్టపడతారు కాబట్టి సో వాళ్ళ కోసం అని చేయించిన శారీ సార్. ఇవైతే చాలా అంటే చాలా మా కలెక్షన్ రన్నింగ్ లో ఉన్నాయి సార్. ఇది వచ్చేసి బిగ్ ఫ్లవర్ కాన్సెప్ట్ లో డిజిటల్ లుక్ లో సార్. ఇది వచ్చేసి డిజిటల్, కంప్లీట్లీ డిజిటల్ లుక్ లో ఉంటుంది. బై చేసుకుంటే కూడా డిజిటల్ కాంబినేషన్ లో లుకింగ్ లో కనబడుతుంది. ఇది వచ్చేసి మనకి బాందిని కాన్సెప్ట్ లో, బాందిని అండ్ లీవ్స్ కాన్సెప్ట్ లో. అండ్ ఇంకోటి వచ్చేసి ఫ్లవర్ కాన్సెప్ట్ లో చూడొచ్చు. కంప్లీట్లీ జరీ వీవింగ్ అనేది ఉంటుంది, డిజిటల్ కాంబినేషన్ అనేది ఉంటుంది. ఇవే కాకుండా బ్రాసో కాన్సెప్ట్ లో కూడా.